రెండు వాక్యాల మధ్య డిఫరెన్స్ ఏది అనేది చెప్తాను చూడండి. ఆ రెండు వాక్యాలు వచ్చి when does the train arrive, when the train arrives. అంటే ఫస్ట్ సెంటెన్స్లో వచ్చి హెల్పింగ్ వర్బ్ ఉంది, సెకండ్ సెంటెన్స్లో హెల్పింగ్ వర్బ్ అనేది లేదు. ఇవి దీని యొక్క అర్థాలు ఏవో చెప్తాను చూడండి. ఫస్ట్ the train arrives అంటే ఇంకొంచెంసేపులో ట్రైన్ వస్తుంది అని. When does the train arrive అంటే ఇది క్వశ్చన్ అనమాట, ట్రైన్ ఎప్పుడు వస్తుంది అని. ఇప్పుడు ఇంకొకటి సెంటెన్స్ చూడండి, when the train arrives అంటే ట్రైన్ ఎప్పుడు వస్తుందో. When the train arrives అంటే ఇది మనం ఈరోజు క్లాస్లో చెప్తాను. When the train arrives అంటే ట్రైన్ ఎప్పుడు వస్తుందో. దీనికి ఇంకొక సెంటెన్స్ అనేది కనెక్షన్ ఉంటుంది అనమాట. అది చూడండి, I know when the train arrives, నాకు తెలుసు ట్రైన్ ఎప్పుడు వస్తుందో అని. I know what he wants, నాకు తెలుసు అతనికి ఏం కావాలో అని. I know what he needs, అతనికి ఏం అవసరమో నాకు తెలుసు. I explain how she solves problem అంటే ఆమె సమస్య ఎలా పరిష్కరిస్తుందో నేను చెప్తాను. ఈ విధంగా ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చి సింపుల్ ప్రజెంట్, సెకండ్ కూడా సింపుల్ ప్రజెంట్, మధ్యలో ఇవి relative pronouns who, whom, whose, which, what, how, ఈ రిలేటివ్ ప్రొనౌన్స్ పెట్టి 100 సెంటెన్స్ ఫామ్ చేయొచ్చు. వర్బులు లాస్ట్లో చేంజ్ చేస్తా అంటే చాలు. ఇప్పుడు కొన్ని చేంజ్ చేస్తా చూడండి verbs. I don't know when he comes, అతను ఎప్పుడు వస్తాడో నాకు తెలియదు. ఇది negative sentence. I don't know when he comes. I don't know what he brings, అతను ఏం తెస్తాడో నాకు తెలుసు. ఓన్లీ లాస్ట్లో వర్బ్స్ మాత్రమే చేంజ్ చేస్తున్నాను. అతను ఏం తెస్తాడో నాకు తెలుసు, అతను ఏం కొంటాడో నాకు తెలుసు. I know what he buys. ఈ విధంగా ఫ్రెండ్స్ లాస్ట్ వర్బ్ చేంజ్ చేసి 100 సెంటెన్స్ ఈజీగా ఫామ్ చేయొచ్చు. క్లాస్ నచ్చినట్లయితే like it, share it, subscribe it.